అందరికీ నమస్కారం అండి. రావి చెట్టు చాలా పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటాము. రావి చెట్టు మీద శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవితో పాటు అనేక మంది దేవతలు నివసిస్తారని మనకు పురాణాల వలన తెలుస్తుంది. రావి మొక్కను ఎంతో పవిత్రంగా భావించి పూజలు చేయటం జరుగుతుంది. రావి చెట్టు వేర్లో విష్ణుమూర్తి, చెట్టు యొక్క కాండంలో శివుడు, కొమ్మల్లో నారాయణుడు, రావి మొక్క ఆకులలో లక్ష్మీదేవి, చెట్టు యొక్క కాయలలో సకల దేవతలు కొలువై ఉంటారని స్కంద పురాణంలో చెప్పబడింది. ఇంత శక్తివంతమైన రావి చెట్టుని మనం ఏ విధంగా పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి గురువారం రోజు ఇంట్లో రావి ఆకుతో పూజ చేయాలి. ఒక రావి ఆకును తెచ్చి శుభ్రంగా కడిగి పసుపుతో ఓం హ్రీం శ్రీం నమః అనే మంత్రాన్ని దాని మీద రాయాలి. అనంతరము ఈ ఆకును లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత ఈ ఆకుని దైవప్రసాదంగా భావించి మనం డబ్బులు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. ఈ పరిహారం గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. పుత్ర సంతానం కావాలని అనుకునేవారు రావి చెట్టుకి ఎర్రని వస్త్రంతో ముడుపు కట్టినట్లయితే పుత్ర సంతానం తప్పకుండా కలుగుతుంది. రావి చెట్టు ఆకులపైన Deeparadhana చేసినట్లయితే అనుకున్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఒక రావి ఆకును తీసుకొని శుభ్రంగా కడిగి పూజా గదిలో దేవుని ఫోటో ముందు ఈ ఆకును పెట్టి దాని మీద నువ్వుల నూనెతో Deeparadhana చేయాలి. దేవునికి కోరికలు చెప్పి నమస్కారం చేసుకోవాలి. మనం దీపం వెలిగించేటప్పుడు రావి చెట్టు ఆకు కాడ దేవుని పటాలపై ఉండే విధంగా, ఆకు యొక్క చివరి భాగము మన వైపు ఉండే విధంగా దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కాలసర్ప దోషాలు, నాగదోషాలు మొదలైన అనేక దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏదైనా శుభ సమయంలో పర్సులో ఒక రావి ఆకును పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఎలాంటి ఆర్థిక సంక్షోభాన్నైనా ఎదుర్కొనే శక్తి కలుగుతుంది. రావి ఆకులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి రావి ఆకును పర్సులో పెట్టుకున్నట్లయితే జీవితంలో ఆర్థిక సంక్షోభం రాకుండా జరగదు. హనుమంతుడికి కూడా రావి చెట్టు ఆకులంటే చాలా ఇష్టము. ఒక పదకొండు రావి ఆకులు తీసుకొని వాటిని శుభ్రం చేసుకున్న తర్వాత జై శ్రీరామ అని గంధంతో రాయాలి. ఈ ఆకులని దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో దేవుని ముందు పెట్టాలి. ఈ పరిహారం చేసినట్లయితే ఆర్థిక సమస్యలు తప్పకుండా వారం రోజుల్లోనే తొలగిపోతాయి. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణ ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే రావి చెట్టుకి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల ఆరోగ్యము మెరుగుపడుతుంది. ఆదివారం రోజు రావి చెట్టుని పూజించకూడదు. లక్ష్మీదేవి అక్కైన దరిద్రదేవత జ్యేష్ఠాదేవి ఆదివారం రోజు రావి చెట్టులో నివసిస్తుంది. అందువలన ఆదివారం రోజు రావి చెట్టును పూజిస్తే జీవితము దుర్భరమైన దారిద్ర్యంలో చిక్కుకుంటుంది.
వేప చెట్టు లక్ష్మీ స్వరూపము, రావి చెట్టు విష్ణు స్వరూపంగా భావించి పూజలు చేయటము అనాదిగా వస్తున్న ఆచారము. ఈ వృక్షాలను పూజించినట్లయితే దాంపత్య దోషాలు తొలగిపోయి భార్యాభర్తల కాపురము అన్యోన్యంగా సాగుతుందని, సంతానం లభిస్తుందని పురాణాల వలన తెలుస్తుంది. రోజు రావి చెట్టు నీడన గనక నిలబడినట్లయితే శని దోషం తొలగిపోతుంది. మనము పూర్వజన్మలో చేసుకున్న కర్మలను కూడా ఈ రావి చెట్టు తొలగిస్తుంది. ఈ నియమాలను పాటిస్తూ రావి ఆకు మీద గనక దీపం వెలిగించినట్లయితే ఏర్పడిన గ్రహదోషాలు, ఆర్థిక బాధలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.